Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన తోటి పొత్తుకి వెంపర్లాడుతోందా, లేదు నిజంగా పొత్తు కావాలని అడుగుతున్నారా అంటే ఎస్, డెఫినెట్ గా చెప్పొచ్చు. భారతీయ జనతా పార్టీయే పొత్తుకి కావాలి అని పిలుస్తోంది అని. అంటే వాళ్ళకి ఏముంది అవసరం అని మీరు అడగచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు చూసినప్పుడు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే సెగ్మెంట్లు కూడా కనీసం ఒక్క ఎమ్మెల్యేని కూడా గెలిపించుకోలేనటువంటి పరిస్థితి 2019లోనే క్రియేట్ అయిపోయింది. అందరికీ తెలుసు, నోటా కంటే తక్కువగా 0.82% ఓటు బ్యాంక్ వచ్చేసింది. ఇప్పుడు పరంగా చూసుకున్నప్పుడు 0.5% మించి ఓటు బ్యాంక్ అనేది భారతీయ జనతా పార్టీకి లేదు అనేది అనేక సర్వే వివరాల్లో తెలుసుకుంటూ వచ్చాం. జగన్మోహన్ రెడ్డికి ఇతోధికంగా బ్యాక్గ్రౌండ్ లో ఉండి ఇప్పటివరకు పొత్తు అందించినటువంటి బీజేపీ రాజకీయంగా పతనం అయ్యేటువంటి పరిస్థితి ముందు ముందు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. దానికి రెమెడీగా ఏం చేయాలి అన్నప్పుడు మిత్రపక్షంలో ఉన్నటువంటి కూటమిలో మిత్రపక్షాలన్నింటిలో చాలా మంది ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి దూరం అవ్వడం ఒక నెగటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. సింగిల్ లార్జెస్ట్ పార్టీ కింద ఎన్డీఏ కూటమి మళ్ళీ నిలవడానికి ఎవరిని కలుపుకుని వెళ్తే మనకి ఆ ఇంపాక్ట్ ఉంటుంది. ఎంత కాదు లేదు అనుకున్నా తెలుగుదేశం పార్టీ అనేది ముందు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మూల స్తంభంలా నిల్చుంది అనేది చెరపలేనటువంటి వాస్తవం. సో ఇప్పుడు తెలంగాణ ఎన్నికలు చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అయినా మనం ఏ విధంగా చేసుకోవాలి, ముందు ఎంపీ ఎన్నికల్లో ఏ విధంగా మనం చూడాలి, ఆల్రెడీ కర్ణాటక తెలంగాణ ఎన్నికలు చూసాము, అక్కడ ప్రభుత్వాలే మారాయి, ఈ ఇంపాక్ట్ మన మీద పడకుండా ఉంటుందా అన్నటువంటి ఒక ఆలోచనతోటి pawan kalyan సజెషన్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేశారు అన్నది పక్కన పెట్టేస్తే ఈ ఎన్నికల్లో పొత్తుకు వెళ్లాల్సిందే అని బీజేపీ అధిష్టానం ఆర్ఎస్ఎస్ చర్చలతో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయం. అందులో భాగంగానే chandrababu naidu గారిని ఢిల్లీ పిలిపించుకున్నారు. chandrababu naidu గారిని పెద్దలు, బీజేపీ పెద్దలు, మీరు ఢిల్లీ రావాలి నాయుడు గారు అని పిలిపించుకున్నారు. అంతేగాని chandrababu naidu గారు పొత్తులకి నేనే వస్తున్నాను మీ దగ్గరికి అపాయింట్మెంట్ ఇవ్వండి అని చెప్పి ఆయన ఏమీ అడగలేదు అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. అయితే కరాఖండిగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ ఏంటి అనేది chandrababu naidu గారు స్పష్టంగా బీజేపీ పెద్దలకి చెప్పడం అనేది జరిగింది. ఎంపీ సీట్లు అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 5 ఎంపీ సీట్లు బీజేపీకి కావాలి, జనసేనకు 3, మొత్తం ఒక 8 నుంచి 8 సీట్ల వరకు ఎంపీ సీట్లు కావాలి అనేది వాళ్ళ డిమాండ్. అయితే దీనికి chandrababu naidu గారు చెప్పినటువంటి సమాధానం ఎక్స్క్లూజివ్గా మాకు అందినటువంటి సమాచారం, చాలా ఉన్నత వర్గాల నుంచి, ఎక్స్క్లూజివ్ వర్గాల నుంచి అందిన సమాచారం. అసలు మీరు పోటీ చేయాల్సిన అవసరం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో మీరు పోటీ చేస్తే మాకు అసెంబ్లీ సెగ్మెంట్ల మీద ఇబ్బంది అవుతుంది మీరు ఎంపీలుగా పోటీ చేస్తే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో. సో మీరు కావాలి అనుకుంటే ఎమ్మెల్యే సీట్లు మీకు ఇవ్వగలుగుతాం ఒక 4-5 ఎక్స్ట్రా తప్ప మీకు ఎంపీ సీట్లు ఇచ్చేటువంటి అవకాశమే లేదు. మీరు పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతారు. అక్కడ తెలుగుదేశం పార్టీ మాత్రమే ఎంపీ అభ్యర్థులు నిలబెట్టి గెలిపించుకుంటుంది. గెలిచే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. మీరు గనక నించుంటే అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా పోయి ఎక్కువ మెజారిటీ తగ్గిపోయి అటు వైసీపీకి హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు అసలు మీకు ఎంపీ సీట్లు ఇచ్చేటువంటి ఆలోచనే లేదు అనేది chandrababu naidu గారి నిర్ణయం. ఒకవేళ ఇచ్చినప్పటికీ తెలుగుదేశం పార్టీ జనసేన ఇప్పటికే పొత్తులో ఉన్నాయి. జనసేనకి 2 నుంచి 3 సీట్లు ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు అన్నటువంటి సీట్లు తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళకి ఇతోధికంగా సహాయం చేసేటువంటి సీట్లు ఏమైనా ఉన్నాయి అంటే ఆ 3 సీట్లు ఖచ్చితంగా ఇస్తాం వాళ్ళకి అనేది పొత్తులో ధర్మంగా వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆల్రెడీ pawan kalyan కూడా డిసైడ్ అయ్యారు. కానీ బీజేపీ అడుగుతున్నటువంటి సీట్లను తీసుకున్నప్పుడు మాత్రం ససేమీరా బీజేపీకి ఇంతకు మించి అసలు సీట్లు ఇచ్చే అవకాశం లేదు, ఎంపీ సీట్ అనేది లేదు. ఒకవేళ పొత్తులో ఇవ్వాలి అనుకుంటే మీరు జనసేనకి సపోర్ట్ చేసి జనసేన అభ్యర్థిని బీజేపీ అభ్యర్థిగా నించోపెట్టి గెలిపించుకోగలిగితే మీకు ఆ సీట్ ఇవ్వడం తప్ప నార్మల్గా అయితే బీజేపీ క్యాండిడేట్లు ఇక్కడ నించోవడానికి వీలు లేదు అనేది సుస్పష్టం చేశారు chandrababu naidu గారు కరాఖండిగా. సో బీజేపీ వాళ్ళు కూడా షాక్లో ఉన్నారు, ఏంటి ఇన్ని పరిణామాలు జరిగినప్పటికీ ఎందుకు chandrababu naidu ఇంత స్ట్రాంగ్గా ఉన్నాడు, ఎందుకు మాకే ఇంత పర్టికులర్గా చెప్తున్నాడు ఇది అన్నటువంటి షాక్లో బీజేపీ పెద్దలు ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ అవసరమైతే ఒక 3-4 సీట్లు ఎక్స్ట్రా ఎమ్మెల్యే సీట్లు బీజేపీ వాళ్ళకి ఇవ్వచ్చేమో, కానీ ఎంపీ సీట్లు మాత్రం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా బీజేపీకి ఇవ్వదు అనేది సుస్పష్టం. ఎందుకంటే రేపన్న రోజు ఇప్పటివరకు ఏం చేశారో అనేది పక్కన పెడితే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, ఇందులో వ్యక్తిగత ప్రయోజనం chandrababu naidu గారికి ఒనగూరేది ఏం లేదు. ఎందుకంటే ఒకవేళ ఎవరన్నా ఇప్పటివరకు చాలా మంది అనుకుంటూనే ఉన్నాం, ఈ వెనకాల ఆయన అరెస్ట్ వెనకాల ఈ స్కామ్లు ఇవి అన్ని తీసి కేసులు పెట్టిన దాని వెనకాల పెద్దల యొక్క పాత్ర అనేది ఖచ్చితంగా ఉంది, వాళ్ళు చేయబట్టే ఇక్కడ జరిగింది ఇదంతా, లేదంటే ఇది జరిగేది కాదు అన్నటువంటి అభిప్రాయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా మంది ఇప్పటికే పెట్టుకున్నారు బలంగా. సో బీజేపీ వాళ్ళు వెనకాల ఉన్నారు అన్నప్పుడు chandrababu naidu గారు పొత్తుకు ఎందుకు వెళ్తారు? ఆ కేసుల్లో ఏమీ లేదనేది తెలుసు. మహా అయితే ఏం చేస్తారు, మళ్ళీ రిమాండ్ అంటారు, ఇంకోటి అంటారు. కోర్టులు ఏం చూస్తూ ఊరుకోగా ప్రతిదానికి కూడా కేసు డైరీలన్నీ చూస్తాయి కదా, అక్కడేం వ్యవస్థల్ని మేనేజ్ చేయడానికి ఇంకోటో కాదు కదా. సో వాస్తవాలన్నీ ప్రజల కళ్ళ ముందు నిలిచినప్పుడు బీజేపీ ఏం చెప్పినా ఏం చేసినా నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఆంధ్ర రాష్ట్రానికి చేస్తానన్నటువంటివి ఏం చేయకుండా జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఏదో రాజకీయం చేద్దాం అనుకుని వాళ్ళ పతనానికి వాళ్లే కారణమయ్యారు ఆంధ్రప్రదేశ్లో. అండ్ నైతికంగా ఆలోచించిన 0.5%తో ఉన్నటువంటి వాళ్ళకి అసలు ఎవరు ఓటేస్తారు? తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే ఖచ్చితంగా బీజేపీతో పొత్తు అనేది అవసరం లేదని కరాఖండిగా chandrababu naidu గారికి చెప్పడం జరుగుతుంది. అఫ్కోర్స్ నిర్ణయం శిరోధార్యం, నాయకుడు ఏ నిర్ణయం తీసుకుంటే శిరోధార్యం అయినప్పటికీ ముందస్తుగా ముందే చెప్తున్నారు. సో బీజేపీ వాళ్ళకి ఇది ఒక షాక్ అనే చెప్పుకోవాలి. chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళి వాళ్ళంతటా వాళ్ళు పిలిపించుకుంటే వెళ్ళి ఇచ్చినటువంటి సమాధానానికి నిజంగానే ఇప్పుడు వాళ్ళు ఒక డైలమాలో ఉన్నారని చెప్పుకోవచ్చు. అట్ the same time తెలంగాణకు సంబంధించి మేము అక్కడ పోటీ చేస్తున్నాము, మీరు ఇక్కడ ఈ డిమాండ్లకు మీరు తలొగ్గితే అక్కడ మీకు సపోర్ట్ ఉంటుంది, లేదంటే అక్కడ వాళ్ళకు వాళ్ళు ఉంటారు, డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ అనేది అక్కడ బలంగానే ఉంటుంది అనేది. ఎందుకంటే వచ్చినటువంటి సర్వే ప్రకారం చూసుకున్నా 10 సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి, అలాగే సర్వే ప్రకారం బీఆర్ఎస్కి ఒక 5 నుంచి 6 సీట్ల దాకా వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది కూడా తెలుస్తున్నప్పుడు ఎంఐఎంకి ఒకటి, బీజేపీకి అసలు సీట్లు వస్తాయో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. అలాగే నిజామాబాద్ కూడా వాళ్ళు ఓడిపోయేటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ఖచ్చితంగా నిలబెడితే గెలుస్తారు అని చెప్పి ఆ 3 సీట్లు వాళ్ళు అక్కడ చెప్పారు. సో అక్కడ డిమాండ్ అక్కడిది, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిమాండ్ ఆంధ్రప్రదేశ్ది. కావాలంటే ఎమ్మెల్యే సీట్లు తీసుకోండి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వీక్గా ఉన్నటువంటి సీట్లు కూడా కొన్ని ఉన్నాయి. అక్కడ జనసేన బీజేపీ కలిస్తే మేబీ ఫెచ్చింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి. కానీ పొత్తు మాత్రం మీతో పొత్తు పెట్టుకున్నా కూడా మాకు ఇక్కడ ఇబ్బందులు అయ్యే పరిస్థితులు ఉన్నాయి. సో మీరు పిలిచారు కాబట్టి ఉన్న గౌరవంతో మీకు ఈ ఆఫర్ ఇస్తున్నాం అని చెప్పి chandrababu naidu గారు చెప్పినట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఒక్క ఎంపీ సీట్ కూడా భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో దక్కదు అనేది చెప్తున్నారు. మరి దీనికి వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు? జనసేన కూటమి తరఫున అభ్యర్థిని, జనసేన తెలుగుదేశం పార్టీని తరఫున జనసేన అభ్యర్థిని పెట్టి బీజేపీ ఎంపీని చేసుకోగలుగుతుందా? ఇప్పటివరకు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మరి దానికి సహకరిస్తారా ఆశావాహులు? ఎందుకంటే 4 సీట్లు, అందులో 3 అయితే జనసేన పక్కా అడుగుతోంది, 3 వాళ్ళకి ముందే కన్ఫర్మ్ చేస్తున్నామని చెప్పేశారు. అందులో బాలశౌరి గారు జనసేనలో చేరారు, మచిలీపట్నం నుంచి ఆయనే పోటీ చేస్తారు అనేది అందరికీ తెలిసిందే. అలాగే నాగబాబు గారికి ఒక ఎంపీ సీటు కావాలి అని చెప్పి pawan kalyan ఆశిస్తున్నారు అనేది దాన్ని కూడా కన్సిడరేషన్ లోకి తీసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ అనేది తెలిసిందే. ఇంకొక ఆ రెండు అభ్యర్థులు ఎవరు ఏంటి అనేది చూసుకున్నప్పుడు అటు తిరుపతి సీటు కానీ లేదు అనకాపల్లి సీటు కానీ ఆశిస్తున్నారు అనేది కూడా చూస్తున్నారు. సో ఇప్పుడు ఏ అభ్యర్థి వచ్చి బీజేపీ తరఫున ఏ సీట్ అడుగుతారు? తెలుగుదేశం పార్టీ పూర్తిగా ప్యాకప్ అయిపోయింది, అందరికీ కూడా సీట్లు కన్ఫర్మేషన్ అయిపోయింది ఎంపీ సీట్లలో. ఇక బీజేపీకి ఛాన్స్ లేదని చెప్పడం జరిగింది. అసలు మీరు ఎందుకు పోటీ చేయాలి, మీకు ఆ అర్హత ఉందా అని కూడా chandrababu naidu గారు అడిగినట్టుగా తెలుస్తుంది. అంటే ముక్కుసూటిగా పాయింట్ టు పాయింట్ అడిగినట్టుగా తెలుస్తుంది. మరి బీజేపీ పెద్దల నిర్ణయం ఏంటనేది ముందు ముందు తెలియాలి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.